ఇంత ఘన స్వాగతం పలికిన కాగులపాడు సోదర సోదరి మనులకి, తెలుగుదేశం నాయకులకి, కార్యకర్తలకి, అదేవిధంగా బీజేపీ నాయకులకి, జన సైనికులకి అందరికీ నా నమస్కారాలు. మీకందరికీ తెలుసు, నేను ఎన్డీఏ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థిగా కోవూరు నియోజకవర్గం నుంచి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మీ ఆశీర్వాదం కోసం మీ ఆడపడుచుగా మీ ముందుకొచ్చాను. అదేవిధంగా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నెల్లూరు జిల్లా నుంచి పోటీ చేస్తున్నారు. కాబట్టి మీ పవిత్రమైన ఓటుని ఆలోచించి మరి సైకిల్ గుర్తు మీద నాకు ఎమ్మెల్యేకి, సార్కి, విపిఆర్ గారికి ఎంపీగా వేసి మమ్మల్ని ఇద్దరిని గెలిపించాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. అదేవిధంగా మనము తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి తెచ్చుకోవాలని చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసి మన రాష్ట్ర అభివృద్ధికి అభివృద్ధిని కాపాడుకోవాలని మిమ్మల్ని అందరికీ కోరుకుంటున్నాను. ఒక్క వైఎస్ఆర్సీపీ వాళ్ళు తప్పితే ఇంకెవరు బతకకూడదు అనేది వాళ్ళ ఉద్దేశం. ఎందుకంటే ప్రతి గ్రామంలో వాళ్ళకి ఎదురు తిరిగిన వాళ్ళని కానీ, మీరు ఇలా చేస్తున్నారు అన్యాయము అనేది ప్రశ్నించిన వాళ్ళని జైలుకు పంపిస్తున్నారు కేసులు పెట్టి. ఒక్కొక్క గ్రామంలో ఎంతెంత మంది మీద లీడరు అన్నవాడి మీద కేసు లేకుండా లేడు ఒక్కరు కూడా. ఇది అమానుషం, అన్యాయం. కాబట్టి తిరిగి మీరు మళ్ళీ వైఎస్ఆర్సీపీని గెలిపిస్తే మనము ఊర్లు ఊర్లు ఖాళీ చేసి వెళ్ళిపోవాల్సి రోజుల్లో ముప్పై మూడు పర్సెంట్ మహిళలకి రిజర్వేషన్ ఉంది. ఈరోజు ఒక మహిళ నిలబడితే కోవూరు నియోజకవర్గం నుంచి ఆ మహిళకి గౌరవం లేకుండా విచ్చలవిడితనంతో ఏం మాట్లాడుతున్నారో తెలియకుండా అన్యాయంగా ఒక కుటుంబ స్త్రీ గురించి ఇలా నీచమైన రాజకీయం చేసే ఈ రాజకీయ నాయకుల మధ్య మనం ఎలా రాజకీయాలు చేయగలం? వాళ్ళు అనుకుంటున్నారు ఇవన్నీ మాట్లాడితే మనం భయపడి వెళ్ళిపోతామని. అది తప్పు. అవి మాట్లాడే కొంది మహిళలు ఒక శక్తిగా మారి వాళ్ళకి బుద్ధి చెప్తారని చెప్పి నేను అందరికీ మనవి చేస్తున్నాను. ఈరోజు మీకందరికీ వస్తాయి, నెలకి పదిహేను వందల రూపాయలు మీకు ఉచితంగా అందిస్తారు. అదేవిధంగా బీసీలకు యాభై ఏళ్ళకే పెన్షన్ ఇస్తున్నారు. అదేవిధంగా తల్లికి వందనం పేరుతో ప్రతి బిడ్డకి ఇంట్లో ఎంతమంది బిడ్డలు చేయబోతున్నారు.
అదేవిధంగా ఇక్కడ చాలా మంది యువకులు ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇరవై లక్షల జాబ్స్ ఇస్తామని చెప్పారు. అదేవిధంగా నెలకి మూడు వేల రూపాయలు నిరుద్యోగ వేతనం కింద ఇస్తానని చెప్పారు. పేదవారికి అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేస్తున్నారు, ఇసుక ఫ్రీ ఇస్తున్నారు. ఇప్పుడు ఆల్రెడీ ఇచ్చే ఒక్క సెంటు భూమిని ఇళ్ల పట్టాల కింద రెండు సెంట్లు ఇవ్వబోతున్నారు. నాణ్యమైన మెటీరియల్తో మీకు ఇల్లు కట్టించేదానికి వ్యవస్థ కొనసాగించబోతున్నారు. ఇప్పుడు ఐదు వేలుంటే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత పదివేలు చేసి వాలంటీర్ని అలాగే కొనసాగించి మీ ఇంటికే తెచ్చి పెన్షన్ అందించే రోజులు అలాగే ఉన్నాయి. కాబట్టి మీరు అదంతా కూడా అపోహలకు పోవద్దు, వాలంటరీ సిస్టమ్ ఉండదేమో అని. వాలంటీర్లు తప్పకుండా ఉంటారు. అవ్వా తాతలకి మూడు వేల నుంచి నాలుగు వేల వరకు పెన్షన్ ఇవ్వబోతున్నారు. వికలాంగులకి ఆరు వేలు పెన్షన్ ఇవ్వబోతున్నారు. రైతులకి పెట్టుబడి కింద ఇరవై వేలు ఇవ్వబోతున్నారు. అలాగే ఉచిత ఇసుక ఇవ్వబోతున్నారు. కాబట్టి ఇవన్నీ కూడా రెండు వేల ఇరవై ఒకటిలో పెన్నా నది వరదలు వచ్చినప్పుడు ఈ గ్రామం మొత్తం ముంపుకు గురైంది. ఇక ముందు వరదలు రాకుండా రీటైనింగ్ వాల్ కట్టిస్తానని మీకు అందరికీ మాటిస్తున్నాను. ఇల్లు లేని నిరుపేదల కొరకు ఇళ్ల స్థలాలు కేటాయించి నిర్మాణం చేపట్టేలా కూడా చూస్తానని చెప్పి మాటిస్తున్నాను. గ్రామంలో సరైన త్రాగునీరు లేక ప్రజలు ఇబ్బంది పడుతున్నారని విన్నాను. పరిశుభ్రమైన మంచినీటి కోసం వాటర్ ప్లాంట్ పెట్టిస్తానని చెప్పి కూడా మీకు అందరికీ మాటిస్తున్నాను. హరిజనవాడలో మరియు బీసీ కాలనీలో సరైన రోడ్లు లేక, డ్రైనేజీలు లేక వర్షాలు వచ్చినప్పుడు చాలా ఇబ్బందికి గురవుతున్నారు. మనం అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదట ఆ పనులే మనం చేసుకుంటాము. హరిజనవాడ ప్రజల కోసం కన్ కమ్యూనిటీ భవనం కట్టిస్తానని మాటిస్తున్నాను మీకు. యువత యువత కోసం యువత కోసం ఆట స్థలం ఆడుకోవడానికి కోసం ఆట స్థలం కూడా కేటాయిస్తామని మీకు మాటిస్తున్నాం. ఇంకా ఈ గ్రామంలో ఎలాంటి పెండింగ్ పనులున్నా సీసీ రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ అన్ని అభివృద్ధి పనులను సకాలంలో పూర్తి చేస్తానని మీ అందరి ముందు మీకు హామీ ఇస్తున్నాను. మీరందరూ ఇది ప్రతి గ్రామంలో చెప్తుంటాను నేను, ఎందుకంటే అందరూ క్వైట్గా ఉంటారు, ఏం సమాధానం చెప్పరు. అవునామా, నిజమా, చేస్తారా అని కూడా అనరు. ఎందుకంటే ఇది మీకు అలవాటు అయిపోయింది. ఇది దాని తర్వాత మీకు ఐదు సంవత్సరాలకి కూడా కనపడరు. కానీ నేను అలాంటి నాయకురాల్ని కాదు. మీకోసం, మీకు సేవ చేయడం కోసం మీలో ఒకదాన్నై, మీలో మమేకమై మీ సమస్యలు తెలుసుకొని ఆ సమస్యలు తీర్చడానికి వచ్చిన కాబట్టి సేవకురాల్ని కాబట్టి అని చెప్పి చెప్పారు ఇప్పుడే మీ స్థానిక నాయకులు. అది కూడా తప్పకుండా కట్టిస్తామని చెప్పి మీకు అందరికీ మాటిస్తున్నాను. కాబట్టి మీరందరూ ఎప్పుడైనా నేను నాయకులకి అందరికీ, తెలుగుదేశం నాయకులు ఏ నాయకులైనా అందుబాటులో ఉంటాను. అదేవిధంగా కార్యకర్తలకి అందుబాటులో ఉంటాను. సామాన్య ప్రజలు కూడా నా దగ్గర వచ్చి మీ సమస్యలు చెప్పుకోవచ్చు. చర్చించుకొని గత ప్రభుత్వంలో మీకు జ జరిగిన అన్యాయాన్ని గురించి ఒకసారి ఆలోచించి తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తు మీద రెండు ఓట్లు వేసి నాకు ఎమ్మెల్యేగా మీ ఆడపడుచుగా నన్ను ఆశీర్వదించండి అని కోరుతున్నాను. అదేవిధంగా మీకందరికీ సుపరిచితుడే ప్రభాకర్ రెడ్డి గారు ఎన్ని దగ్గరలో వాటర్ ప్లాంట్లు పెట్టినారో, ఎన్ని సేవా కార్యక్రమాలు చేశారో అవి చెప్పడానికి కూడా వీల్లేదు. గత ఇరవై సంవత్సరాల నుంచి నెల్లూరు జిల్లా కోసం ఆయన కష్టపడిన డబ్బులో నుంచి కష్టపడిన డబ్బులో నుంచి మేము సేవ చేస్తున్నాం. కాబట్టి మీరందరూ అది గుర్తుపెట్టుకొని మమ్మల్ని గెలిపిస్తారని కోరుకుంటున్నాను. మరోసారి కాగులపాడు గ్రామస్తులకి, సోదర సోదరీమణులకి, నాయకులకి అందరికీ నా నమస్కారాలు తెలుపుకుంటాను ఇంత ఘన స్వాగతం పలికినందుకు.